కార్యకర్తలరా మనకు శత్రువు పెద్దారెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు మేము లీగల్ గానే పోతాం రమేష్ మీద లీగల్ గా పోయినాం ఫైజ్ బాసాలు లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతాం ఏమి బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినా కనీసం మేము లీగల్ గా పోతామండి మంచిది కాదు ఎట్లాంటి మంది కొట్టకూడదు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతా ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారు నాకే కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేము తొందరలో వస్తాం రఫ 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 మేము జైలు కట్టి వద్ద వంద నుంచి రఫ రఫా రఫా వాడి వాడి కోసం వచ్చిన మాకు వేరే వాళ్ళ అవసరం లేదు చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తాను నేను ఇన్ని రోజులు వద్ద బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే హీరో చూడే మా కార్యకర్త రఫర్ రఫర్ రఫమే సరెండర్ అవుతామంటారు మేమే సరెండర్ అవుతామంటారు మా కాడికి వచ్చి మా ఒం రూమ్ వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నాకు ఏమేం ఏమే మాట్లాడతారా లోన్ పోసుకొని ఉంటే మేము వాడి గురించి మాట్లాడతాను మీ గురించి రోజు మాట్లాడలేదు మీరు వద్దు మా పొద్దు ఏం కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలా పొందనే చూడండి మా వాళ్ళు నేను ఎట్లా గట్టి పట్టుకొని కూర్చున్నా నేను కూడా ఊరు పొద్దానన్నా నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా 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 మీరు నాలుగు సార్లు అంటారు పొద్దనే చూడండి పొందని చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వాణి సాయం చేసినందుకు అంతా మేము రఫా రఫానే మా కార్యకర్తలు అంటారు చూసుకోండి స్ట్ ఉందప్ప ఆల లిస్ట్ వద్దే మీ ఇండ్ల కాడ ఆడోళ్ళు మగవాళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొద్ది ఆడోళ్ళు యావరమ్మది పైన చాలా మాట్లాడుతుంద పాప మేము కూడా కార్యకర్తలు ఆడోళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి చంద్రబాబు నాయుడు మంచోడు నా కాన్ఫిడెన్స్ వరకు ఉండదు మేము బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్ని పోయినాయి ఆడపిల్లలు కూడా జైలు పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటికాడికి వాడితో వాడి వచ్చిన వాళ్ళకు పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఆయన ఇంట్లో కూర్చోండి మమ్మల్ని చెయ్యలే వాడు అది కొడుకు లేడున్నావురానికి చాలా ఉంది టైం రాజకీయం రాజకీయం చేసినావా లెక్కలు సంపాదించుకున్నాము ర ధైర్యం నీ కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ ఇట్లా నాకు నమ్మకొద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలు రాయర్ గార్డు మేలు కదరా పాసెస్ ఆ పిల్లరాళ్ళు ఐదు టేబుల్ పెట్టిలే వాడు హీరో వాడు హీరో కాడు టే పిండి వాడు వేడు రమేష్ రెడ్డి కాడు సొంత అమ్మాయి వాడే కొట్టుకున్నాడు ఇంకా ఉంది కొట్టాలే వాడు అమ్మ ఫ్లాట్ ఫ్లాట్లు అట్లే నిలబెట్టినాడు బ్యాగ్ రెడ్డి కాడు అట్ట నిలబెట్టినాడు భాస్కర్ రెడ్డి కాడు నేను మళ్ళీ లోకేష్ దగ్గర పోతాడు నువ్వు అనుకుంటానమ్మా నేను డిస్టర్బ్ చేయద స్టూడెంట్స్ని ಜಡ ಕೊಟ್ಟ ತಲು ಲೀಗಲ್ ಏತು ನೋಟೀತರ ಎರಡಾದ ಗುರ್ತು ಸದುವಲೇ ಸದಿ ಗುರ್ತು ಬೆಳಿತಾರಾ ನೀವು ಇಂತ ನೈಟಿಲೋಟಿಲ ಮರ್ಚಿಪ బుక్ బుక్కు బుక్కు ఉంది నేను బాధపడ్డా నా కార్యకర్తలు బాధపడ్డారు పొద్దున పోలీసులు లాడ్ ఆర్డర్ అంటారు పొద్దున తేల్చుకుంటా లాడ్ ఆర్డర్ రాకపోయి నీ బుద్ధు చూపించింద్రు మా పిల్లో ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడే రాళ్ళు దొరినారు చూపించారు పిల్లవాడుతున్న దుంగులే తూ నీ అమ్మ బతికేస్తారా రే ఏడవ సావురా నీ కోమను సావురా అంటే మీకు పౌదా ఉంటే విధము లేదా ఏమేమి మాట్లాడు ఓ వీడు పెద్ద లీడర్ వైయస్ఆర్కి రో వైఎస్ఆర్ వీడు పెద్ద లీడరా వాడి ఊర్లోకి మాట్లాడతాను వాడేటా పెద్ద లీడర్ చూడ ముక్క పిలుస్తారు ఏడ మీటింగ్ ఉండే వీడు మాట్లాడతాడు లేదు రండి మాట్లాడేది లా అండ్ ఆర్డరా కోర్టుకు పోతే ఏమైంది తండ్రి చెప్తారా చూడే నాకు శత్రులు మీరు కాదు నాకు అందరూ కావచ్చే అందరూ నా ఓటర్లే వాడు తప్పనిచ్చే నా బస్సులో నిలబడిలే నిలు పెట్టింది పౌరు నింది జైలు పొందిన కొడుకునే పౌరుంది పోయినా నేను ఎందుకు గెలిచిన మున్సిపల్ చెప్పి గెలిచిన ప్రజలకు గెలిచిన నేను ఏంటో కాసే ఒక్క ఫోన్ కాల్కి రెండు వేల మంది వచ్చినారా ఆజారు పనుకొని వాళ్ళు కూడా మేము మంచి చేస్తాం ఊర్లో డిస్టర్బ్ చేయను ఇది నా ఊరు నేను డిస్టర్బ్ చేయను కానీ నిన్ను చెప్తా చూడి మా కార్యకర్తలు దృష్టి పెట్టి దొంగ ఏం చెప్తాను కేసు పెట్టావా మా కార్యకర్తలు ఏం చేస్తారు నేను ఇప్పుడు ఊరికి పోతానా అందరు ట్యాక్స్ పర్సనల్ శత్రుత్వం మా పిల్లోలకు నాకు వదిలే ప్రసక్తే లేదు అసలు నేను పోతే నువ్వు ఇల్లు చూసుకో ప్రొక్లెట్ పెట్టి కొడతారేమో మీ కోరం కాసుకుంటున్నారు ఇంట్లో నేను యాడి పోకుండా వదిలే ప్రసక్తే లేదు మొత్తం ఫోటోలు సహా పేర్లతో సహా ఊరి సార్ మీరు కార్డ్ ఆడ నాకు నువ్వు కూడా నా లే చూడు పొద్దున్న ఎట్లుంటావు చూడండి అన్ని పెట్టినారు పిల్లలు అందుకే నన్ను అన్నారు ఒక నాలుగు రోజులు రాను నువ్వు కాపాడుకో రే నీ దగ్గరకు వచ్చిన నువ్వు కాపాడుకో నా దగ్గర నేను కాపాడుకుంటాను